క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాను. మీరు బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవయో వచనం వరకు గడిచిన భాగాల్లో మనం ముగించాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేశాను. ఈ వచనంలో దేవుడు మనకు ఎలా కనబడుతున్నాడు అని అంటే, మొట్టమొదటిగా నిద్రను కలుగు చేసేవాడుగా ఆయన ఇక్కడ కనబడుతున్నాడు. ఈ అంశాన్ని బట్టి ఈరోజు రాబోయేటువంటి భాగాల్లో కూడా మానవ జీవితానికి నిద్ర ఎందుకు అవసరం, అసలు దేవుడు ఎందుకు మనల్ని ఇలా తయారు చేశాడు, ఆ నిద్ర ఎవరిస్తారు, నిద్ర పట్టని సందర్భాలు కొన్ని ఉంటాయి కదా, అప్పుడు ఏం చేయాలి, మన జీవితంలో మనం నిద్రిస్తున్నప్పుడు ఏం జరుగుతుంది, బైబుల్ మాట్లాడే ఐదు రకాల నిద్రలేమిటి, ఈ అంశాల గురించి ఒక్కొక్కటిగా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది నాన్న మానవ జీవితానికి నిద్ర ఎందుకు అవసరం అనే దాని గురించి ఆలోచన చేద్దాం. మానవ జీవితానికి నిద్ర యొక్క అవసరత ఎంతో ఉంది. మానవుని దేవుడు తయారు చేసినప్పుడు మానవునికి ఏమి కావాలో ఆయన స్పష్టంగా ఎరిగిన వాడుగా ఉన్నాడు. విశ్రాంతి అవసరమయ్యే రీతిలో దేవుడు మానవుణ్ణి తయారు చేశాడు. ఈ అంశాన్ని గురించి మాట్లాడుతూ ప్రసంగికులకు రాకుమారుడిగా పిలువబడిన చార్ల్స్ స్పర్జన్ అనేటువంటి సేవకుడు ఈ వ్యాఖ్యానం చేశాడు. ఆయన ఏమన్నాడంటే, మనము దేవుళ్ళం కాదు అనే సంగతి జ్ఞాపకం చేయడానికి దేవుడు మనలను నిద్ర అవసరమయ్యే విధానంలో తయారు చేశాడు అని ఆయన తెలియపరిచాడు. ఒక మాట మీకు ఇప్పటికే స్పష్టంగా అర్థమై ఉండాలి. నిద్ర అవసరమైంది ఎవరికి? మనకే. దేవునికి నిద్ర అవసరం లేదు. దేవునికి నిద్ర రాదు, ఆయన నిద్రపోడు. మనకు నిద్రనిచ్చి మన జీవితాల్లో దేవుడు మన కొరకు నిత్యమైన కాపలాదారుడుగా, నిరంతర శ్రామికుడిగా ఆయన ఉండేవాడుగా ఉంటాడు. నిజంగానే మానవ శరీరము నిర్మించబడినటువంటి విధానాన్ని చూస్తే మానవ శరీరానికి విశ్రాంతి అవసరం. కొంత సమయం నిద్రించడం ద్వారా అది మనం పొందుకునేటువంటి వారంగా ఉంటాం. మన దేహానికి అనారోగ్యం సంభవించినప్పుడు కొన్ని సందర్భాల్లో నిద్రిస్తే అది తగ్గిపోద్ది అనేది ఒక అభిప్రాయం. నిజానికి కొన్నిసార్లు మంచిగా విశ్రాంతి తీసుకోవడం ద్వారా, తగినంత నిద్ర పోవడం ద్వారా కూడా మనము ఆ అనారోగ్యం నుండి బయటపడగలిగేటువంటి వారుగా ఉంటాం.
ఒక రోజులో ఒక మనిషికి ఏడు గంటల నిద్ర అవసరం. ఇది వయసును బట్టి మారిపోతుంది. చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలైతే పదిహేడు నుండి పంతొమ్మిది గంటల పాటు నిద్రపోతారు. అంతకంటే ఇంకొంచెం శిశు దశలో ఉన్నటువంటి పిల్లలు వీళ్ళు పన్నెండు నుండి పదహారు గంటలు అలా నిద్రపోతారు. టీన్స్ వయసులో ఉన్నటువంటి పిల్లలు వీళ్ళు ఏడు నుండి తొమ్మిది గంటల పాటు నిద్రపోతారు. కానీ సాధారణంగా ఒక మనిషికి సగటున ఆరు ఏడు గంటల నిద్ర అనేది అవసరం. నిజానికి మన జీవితంలో ఒక వ్యక్తి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు బ్రతికితే ఇరవై ఆరు సంవత్సరాలు నిద్రపోవటానికి సరిపోతుంది. మిగతా ఏడు సంవత్సరాలు నిద్రపోవడానికి కష్టాలు పడతా ఉంటాం చూసారా? నిద్రపోవడానికి పడేటువంటి ప్రయాసకు మిగతా ఏడు సంవత్సరాలు మనం కేటాయించేటువంటి వారంగా ఉంటాం. సరిపోయినంతగా నిద్రపోతే దాని ద్వారా ఎన్నో లాభాలు మనం పొందుకోవచ్చు. ఒకటి, ఇందులో ఉన్నటువంటి లాభాల గురించి ఆలోచన చేస్తే, మంచిగా ప్రతిరోజు సరిపడా నిద్రపోయేటువంటి వ్యక్తి తక్కువగా అనారోగ్యం పాలవుతాడు. అంతేకాకుండా ఆరోగ్యకరమైనటువంటి బరువును వారు కలిగి ఉండేవారుగా ఉంటారు. గుండె సమస్యలు, ఈ రోజుల్లో సర్వసాధారణంగా కనబడుతున్నటువంటి మధుమేహ సమస్యలు, అలాంటి వ్యాధులు ఇలాంటి వ్యక్తులు పొందేటువంటి అవకాశము తక్కువ. వారిలో ఒత్తిడి తగ్గించబడుతుంది, మనసుకు ప్రశాంతత దొరుకుతుంది. చక్కగా నిద్రపోయేటువంటి వ్యక్తి స్పష్టంగా ఆలోచించగలుగుతాడు, మంచిగా పనిచేయగలుగుతాడు, మంచిగా చదువుకోగలుగుతారు, మంచి నిర్ణయాలు చేయగలుగుతారు, కొన్ని కొన్ని గాయాలను తప్పించుకోగలుగుతారు. ఈ మాట ఎందుకు చెప్పానంటే, మనము సరిగా నిద్రపోనప్పుడు, మనకు సరిగా నిద్ర లేనప్పుడు మనము కొన్ని ప్రమాదాల్లో చిక్కుకునేటువంటి వారుగా ఉంటాం. సరిగా నిద్రపోకుండా బండి నడిపే ప్రయత్నం చేస్తే కింద పట్టము, యాక్సిడెంట్లు పాలవటం జరుగుతుంది. సో గాయాల బారి నుండి తప్పించుకోవటానికి సరైన నిద్ర, సరిపడా నిద్ర మనం కలిగి ఉండటం అవసరం. సరిపోయినంతగా మనము నిద్రించడము ద్వారా మన శారీరక, మానసిక, ఆత్మీయ జీవితాలు ప్రయోజనం పొందుతాయి. నిద్ర లేనప్పుడు ఉండే నష్టాలు చాలానే ఉన్నాయి. నిద్ర మంచిగా మనం కలిగి ఉన్నప్పుడు వచ్చే ప్రయోజనాలు ఇవి. శరీరానికి నిద్ర సరిపోకపోతే దాని ప్రభావం మనస్సు మీదను ఆత్మ మీదను ఉంటుంది. ఆ సందర్భాల్లో మనం దేని మీద కూడా ఏకాగ్రత చూపలేం, కాన్సన్ట్రేట్ చేయలేం. ఏదైనా ఒక పని చేస్తున్నా కానీ ఆ పనిలో మంచి ఫలితాలు పొందలేం. కాబట్టి మానవ జీవితానికి నిద్ర అనేది చాలా చాలా అవసరం. నిద్రించడానికి ఒక ప్రత్యేకమైన సమయాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా అవసరం. అయితే నేను ఈ దినాన్ని మీకు తెలియజేసే విషయం ఏంటంటే, నిద్రించడానికి ఒక ప్రత్యేకమైన సమయాన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా ఆత్మీయతలో ఒక భాగమే.
నేను ఆత్మీయంగా కొనసాగాలి అనుకునేటువంటి వ్యక్తి తన శరీరం విషయంలో శ్రద్ధ వహించవలసినటువంటి అవసరం ఉంది. మన శరీరం విషయంలో మనం శ్రద్ధ తీసుకోవడము మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించడంలో, ఆత్మీయంగా జీవించడంలో, పరిశుద్ధంగా జీవించడంలో ఒక భాగం అనే సంగతి మనం గ్రహించాలి. దేవుని వాక్యాన్ని మనం చదువుతుండగా, పరిశుద్ధ గ్రంథాన్ని పఠిస్తూ ఉండగా, ధ్యానిస్తూ ఉండగా, మన జీవితంలోనికి నేర్చుకుంటూ ఉండగా, అన్వయిస్తూ ఉండగా, అన్వయం చేసుకుంటూ ఉండగా ఆ దేవుని వాక్యము మన జీవితాన్ని అన్ని కోణాల్లో మార్చాలి. దేవుని వాక్యం మనకి ఇవ్వబడింది కేవలము ఆత్మ సంబంధమైన విధానంలో కొనసాగడానికి మాత్రమే కాదు. ఒక మనిషిలో ఉన్నటువంటి ఈ మూడు విడదీయలేనివిగా ఉంటాయి భూమి మీద ఒక మనిషి బ్రతికి ఉన్నంత కాలం. ఏంటవి? ప్రాణ, ఆత్మ, శరీరాలు. వీటిలో దేనికి సమస్య ఉన్నా ఆ సమస్య మిగతా రెండింటి మీద పడుతుంది, దాని ప్రభావం మిగతా రెండింటి మీద ఉంటుంది. కాబట్టి శరీరాన్ని మనం సరిగా కాపాడుకోవటం, మన ఆరోగ్యాన్ని సరిగా కాపాడుకోవటం కూడా మనము ఆత్మీయంగా జీవించటంలో భాగమే. ఆత్మీయంగా నువ్వు దేవుని కోసం ఎక్కువగా సేవ చేయాలి అంటే, దేవుని కొరకు ఇంకా ఎక్కువగా ప్రయాసపడాలంటే మన శరీరాలను మనము జాగ్రత్త పరుచుకోవాల్సినటువంటి అవసరత ఉన్నది. అంటే దేవుని నియమాల ప్రకారంగా దేవుడు మనల్ని సృజించిన విధానానికి తగినట్టుగా మన జీవితాలను మనము నడిపించుకోవటం ద్వారా మనము ఇంకా ఎక్కువగా దేవుని కొరకు ప్రకాశించగలిగే వారంగా, గొప్ప సేవ చేయగలిగేటువంటి వారంగా ఉంటాం. సో దేవుని వాక్యాన్ని మనం చదువుతుండగా మన ఆలోచనలు మారాలి, మన అలవాట్లు మారాలి, మన వ్యవహార శైలి మారాలి, వీటన్నిటిలో మార్పు రావాలి. ఆరోగ్యకరమైన రీతిలో దేవుని వాక్యం మనల్ని నిలపాలి. ప్రతి అంశంలో ఆరోగ్యకరంగా మనం కొనసాగునట్లు దేవుని వాక్యం చేయాలి. కాబట్టి సరిపోయినంత నిద్ర కలిగి ఉండటం అనేది మంచి విషయం. దేవుడు దీన్ని మంచిది కాదు అని చెప్పలేదు. ఇంకో సంగతి చెప్పిన, మనం ఇలా నిద్రించటం ద్వారా దేవుని యందు నమ్మకం ఉంచేటువంటి వారంగా ఉంటాం. మనం నిద్రించటం ద్వారా దేవుని యందు నమ్మకం ఉంచేటువంటి వారంగా ఉంటాం. అంటే మానవ జీవితానికి నిద్ర అనేటువంటి ఈ అంశము మానవ జీవితానికి ఉన్న పరిమితులను జ్ఞాపకం చేస్తుంది, మన లిమిటేషన్స్ మనకు గుర్తు చేస్తూ ఉంది. అంతేకాకుండా మనం ఎంత పరిమితమైన వ్యక్తులమో మనము దేవుని మీద ఆధారపడవలసినటువంటి అవసరత ఎంత ఎక్కువగా ఉందో దేవుని వాక్యము అంటే నిద్ర అనేటువంటి ఈ అంశం మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది.
నిద్ర సరిగా కలిగి ఉండటం అనేది ఆరోగ్యకరమైనటువంటి జీవిత విధానంలో భాగం మాత్రమే కాదు. ఇంతకు మునిపే చెప్పినట్టుగా మనము నిద్రించడం ద్వారా దేవుని కాపుదల యందు, దేవుని యొక్క సదుపాయాల యందు విశ్వాసం ఉంచేటువంటి వారంగా మనం ఉంటాం. దేవుని యొక్క కాపుదల యందును, దేవుని యొక్క సదుపాయాల యందును మనము విశ్వాసం ఉంచేటువంటి వారంగా ఉంటాం. కాబట్టి దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరూ వారి యొక్క జీవితాల్లో, మన యొక్క జీవితాల్లో మనము దేవుని యందు విశ్వాసము కలిగిన వారంగా మనం ఉంటే ఆరోగ్యకరమైన నిద్ర కలిగి ఉండడానికి ఇష్టపడేటువంటి వారమై ఉండాలి. ఈ మాటలు ఏంటండగా, దేవా మా జీవితాన్ని పరిమితమైందిగాను నీపై ఆధారపడవలసినటువంటి విధానములోను ఈ విధంగా తయారు చేసినందుకు నీకు వందనాలని దేవుని స్తుతించండి. ఒకవేళ దేవుడు ఇలా మనం చేయకపోతే మనమే దేవుళ్ళమని భావించుకునే వారంగా, గర్విష్టి జీవితాన్ని జీవించే వారంగా ఉండే అవకాశం ఉంది. దీని ద్వారా దేవుడు మనల్ని ఇలా తయారు చేయటం ద్వారా గర్వము మనలో కనిపించనివ్వకుండా దేవునితో మనము సంబంధం కలిగి ఉండి దేవునిపై విశ్వాసంతో కొనసాగటానికి దేవుడు కలిగించిన మంచి అవకాశాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించేటువంటి వారమై ఉండాలి. ఇప్పటి వరకు ఉన్న విషయాలన్నిటినీ ఒక క్రమబద్ధమైన రీతిలో అన్వయించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మనం ఇక్కడ నుండి ఏం నేర్చుకోవాలంటే, మొదటిగా మనం దేవుళ్ళం కాదు అనే సంగతి అర్థం చేసుకోవాలి. రెండు, మనకు పరిమితులున్నాయి అనే సంగతి మనము గ్రహించాలి. ఎంత పరిమితమైందో మన యొక్క జీవితం అర్థం చేసుకోవాలి. మూడు, మన జీవితాల్లో మనము నిద్ర రాని నిద్రపోని దేవునికి మనల్ని మనం అప్పగించుకుని ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగేటువంటి వారంగా ఉండాలి. ఆలోచన చేయండి, మనము ఆదమరిచి నిద్రపోయినప్పుడు మన శరీరం విషయంలో కానీ, మన కుటుంబం విషయంలో కానీ, మన గృహాల విషయంలో కానీ, మన ఆస్తిపాస్తుల విషయంలో కానీ ఎవరు శ్రద్ధ తీసుకుంటున్నారు? మనకు కాపలా కాస్తున్న దేవుడే కదా. కాబట్టి మన జీవితాన్ని ఈ రీతిగా తయారు చేసి మనం గర్విష్ఠులం కాక ఆయనపై విశ్వాసంతో జీవించినట్లుగా కృప చూపినటువంటి దేవునికి కృతజ్ఞతలు చెల్లించేటువంటి వారంగా ఉందాం. ఇక ఐదవదిగా, ఈ యొక్క విషయాలన్నీ విన్నటువంటి మనము మన జీవితంలో దేవుణ్ణి స్తుతిస్తూ, దేవునిపై విశ్వాసం ఉంచుతూ, దేవునిపై ఆధారపడుతూ జీవించుటకు నేర్చుకుందాం. రేపటి భాగంలో మనకు నిద్రను ఎవరిస్తారో, నిద్ర పట్టని సందర్భంలో మనం ఏం చేయాలి అనే దాని గురించి రేపటి భాగంలో మనం తెలుసుకుందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే దేవునితో, దేవుని సన్నిధిలో నాతో పాటు కలిసి దేవుణ్ణి స్తుతిస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మేము ఈరోజు ఈ రీతిగా ఈ జీవితాన్ని కలిగి ఉండినట్లు మమ్మల్ని మీరు సృజించిన విధానం కొరకు స్తోత్రాలు. మాకు ఇలాంటి స్థితి ఇచ్చినందుకు వందనాలు. పరిమితమైన రీతిలో మమ్మల్ని కలిగించినందుకు వందనాలు. గర్వానికి మాలో తావివ్వకుండా నీపై ఆధారపడే విధంగా మా జీవితాన్ని రూపొందించినందుకు వందనాలు. ఇప్పుడు వరకు మా జీవితాల్లో మేము కొన్నిసార్లు ఆరోగ్యకరమైన రీతిలో మా జీవితాన్ని కొనసాగించుకోవటానికి ప్రయాసపడకుండా ఇంకో రకంగా మేము ఆలోచన చేశాం. ఈరోజు విన్న ఈ విషయాలను బట్టి మేము ఆత్మీయంగా కొనసాగుటకు మా శరీరం విషయంలో మేము తీసుకోవాల్సిన శ్రద్ధ ఎంత అవసరమో, ఎంత ప్రాముఖ్యమైందో గ్రహించి మీరు కోరుకుంటున్నటువంటి రీతిలో మా జీవితాలను నడిపించుకోవటానికి సహాయం చేయండి. నీపై విశ్వాసం ఉంచి నీపై ఆధారపడుతూ మేము నిద్రించే సమయాలన్నింటిలో నీవు మాకు కావలి కాస్తూ మా కొరకు పనిచేస్తున్న విధానాన్ని అర్థం చేసుకుని నీకు లోబడి నీకు అప్పగించుకొని జీవించే జీవిత విధానం మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఉంటాం. ఈ మాటలు మేము ఇంకా నేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తుండగా మాతో ఇంకనూ అనేకమైన విషయాలు బోధించి మమ్మల్ని బలపరచమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి దేవుడు మనల్ని తయారు చేసినటువంటి విధానాన్ని అర్థం చేసుకుని దేవునికి ఇంకా దగ్గరగా చేరినట్లు సహాయం చేయనుగాక. ఆమేన్.